ఎంతో హెల్దీగా ఉండే క్విక్ గా చేసుకునే బెల్లం కజ్జికాయల్ని ఎలా చేయాలో చూద్దాం. బౌల్లో రెండు కప్పుల వరకు మైదా పిండిని అయితే తీసుకోండి. అందులోనే కొంచెం కొంచెం వాటర్ ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా తయారు చేసుకొని పక్కనైతే పెట్టేయండి. మరో కడాయిలో నువ్వులను వేయించి పక్కనైతే తీసేసుకోండి. అదే కడాయిలో పల్లీలను కూడా వేయించి పక్కనైతే తీసుకొని పొట్టు తీసేసి పల్లీలు నువ్వులు చక్కగా మిక్సీనైతే పట్టేసుకొని పక్కనైతే పెట్టేయండి. అదే కడాయిలో ఒక స్పూన్ నెయ్యిని వేసి అందులోనే బొంబాయి రవ్వను వేసుకోండి ఒక కప్పు వరకు. కాస్త రంగుకు వచ్చాక రవ్వ అందులోనే ఎండు కొబ్బరి తురుమును వేసి వేపండి. వేపుకున్న రవ్వలోనే మనం మిక్సీ పట్టుకున్న పల్లి అండ్ నువ్వుల పౌడర్ ని యాడ్ చేసి అందులోనే ఇలాచీ పౌడర్, తీపికి తగువ బెల్లాన్ని యాడ్ చేసి చక్కగా కలుపుకొని పక్కనైతే పెట్టేసుకోండి. తర్వాత ఇలా చపాతీలా ప్రిపేర్ చేసుకొని కజ్జికాయల మిషన్ పై చపాతీని వేసి ఇలా స్టఫింగ్ ని వేసి చక్కగా ప్రెస్ చేసుకొని తీసుకొని ఇలానే మరొక దాని తర్వాత ఇలానే చేసుకున్న తర్వాత సలసలా మరుగుతున్న ఆయిల్లో యాడ్ చేసుకొని చక్కగా డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కమ్మనైన బెల్లం కజ్జికాయలు రెడీ. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.